నమస్తే, welcome to Rudra TV. Team India captain Shubman Gill చేసిన ఓ పని వల్ల ఇప్పుడు బీసీసీఐకి భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. టీమిండియా కెప్టెన్ గా shubman gill టెస్టుల్లో తొలి విజయాన్ని అందుకున్నాడు. ఎడ్జ్బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో భారత్ 336 పరుగుల భారీ తేడాతో గెలుపొందింది. విదేశాల్లో పరుగుల పరంగా భారత్కు ఇదే అతిపెద్ద విజయం కాగా, ఎడ్జ్బాస్టన్లో టెస్టు మ్యాచ్ గెలిచిన తొలి ఆసియా కెప్టెన్ గా గిల్ రికార్డులకు ఎక్కాడు. ఇక ఈ మ్యాచ్లో గిల్ కెప్టెన్ గానే కాకుండా ఓ బ్యాటర్ గా అద్భుతంగా రాణించాడు. తొలి ఇన్నింగ్స్ లో ద్విశతకం బాదిన అతడు రెండవ ఇన్నింగ్స్ లో భారీ శతకాన్ని సాధించాడు. ఇక ఈ మ్యాచ్ లో shubman gill ఓ తప్పిదం చేశాడు. రెండవ ఇన్నింగ్స్ లో భారత ఇన్నింగ్స్ డిక్లేర్ సందర్భంగా అతడు చేసిన తప్పు కారణంగా బీసీసీఐ భారీగా నష్టపోయే అవకాశం ఉంది. భారత రెండో ఇన్నింగ్స్ లో డిక్లేర్ చేసిన సమయంలో గిల్ బ్లాక్ కలర్ టీషర్ట్ లో ఉన్నాడు. టీషర్ట్ వేసుకోవడం తప్పు కాదు, కానీ దానిపై ఉన్న సింబల్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అది నైక్ బ్రాండ్ కు చెందిన టీషర్ట్. ప్రస్తుతం team India official kit partner గా అడిడాస్ ఉంది. దీంతో ఆటగాళ్లు మ్యాచ్ సమయంలో అడిడాస్ సంస్థ లోగో ఉన్న వాటినే వాడాల్సి ఉంటుంది. అయితే కెప్టెన్ గిల్ మాత్రం నైక్ కు చెందిన టీషర్ట్ తో కనిపించాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. భారత పురుషుల జట్టు జెర్సీలు, కిట్లు రూపొందించేందుకు 2023లో బీసీసీఐతో అడిడాస్ భారీ మొత్తానికి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం 5 ఏళ్ల పాటు అమల్లో ఉండనుంది. ఇప్పుడు గిల్ అడిడాస్ కాకుండా తన కాంపిటీటర్ అయిన మరో బ్రాండ్ ధరించి కనిపించడంతో ఇప్పుడు అడిడాస్ బీసీసీఐతో ఒప్పందాన్ని రద్దు చేసుకునే హక్కును కలిగి ఉంది. అంతేకాకుండా ఆటగాడు నిబంధనలు, షరతులు ఉల్లంఘించడంతో పరిహారం కూడా కోరే ఛాన్స్ ఉంది. ఒకవేళ అడిడాస్ గనుక బీసీసీఐతో ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే అప్పుడు బీసీసీఐకి 250 కోట్ల మేర నష్టం వాటిల్లే అవకాశం ఉందని అంటున్నారు. అయితే ప్రపంచ క్రికెట్లోనే అత్యంత ధనిక బోర్డు అయిన బీసీసీఐతో ఒప్పందాన్ని కలిగి ఉండడం అడిడాస్ కు కూడా ఎంతో ప్రయోజనం. ఈ క్రమంలో ఆ కంపెనీ ఒప్పందాన్ని రద్దు చేసుకోకపోవచ్చు. అదే సమయంలో బోర్డుకు ఆటగాడికి హెచ్చరికలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.